మా ఆమె కొంచెం కోపం మీద ఉంది, చూద్దాం.
ఏంది కెమెరా పెట్టినావా? చెప్పను కూడా చెప్పవేంది?
మరి కెమెరా ఆన్ చేస్తేనే కదా కూల్ అయినావు. ఇప్పుడు కెమెరా లేకపోతే ఇప్పుడు ఇంకెంత గరం అవుతుండేను.
అంటే మీ ముందు నేను మీ ఇంట్లో మీ హస్బెండ్స్ కూడా ఇట్లనే ఉంటారా? ఎవరు ఆమె రూమ్లోకి పోవద్దు, ఆమె కూడా ఎవరి రూమ్లోకి పోదు.
హాయ్ అండి, మా భార్య అయితే ఆల్రెడీ దేవుళ్ళకు పూజ చేసేసింది. ఇక నేను ఇప్పుడే దండం పెట్టుకున్నా. మా ఆమె కొంచెం కోపమే ఉంది, చూద్దాం. దేవుళ్ళకు మంచి అలంకరణ చేసుకొని ఇట్లా అన్నీ పెట్టింది. ప్రతిసారి రాగి చెంబు అనేది కడుగుతుంది శుక్రవారం మంగళవారం. చలో మా ఆమె దగ్గర పోదాము, వంట రూమ్లో ఉంది. జర కోపం మీద ఉంది, అడుగుదాం. ఏమైందా బా, ఏం చేస్తున్నావు?
ఏంది చెప్పు, ఏంది కెమెరా పెట్టినావా? చెప్పను కూడా చెప్పవేంది?
ఎందుకు కోపం మీద ఉందమ్మా అట్లా?
ఏంటిది కోపం? ఏంది కోపం?
అయ్యో తెలుస్తేనే కదా తెలిసేది మాకు.
రోజు పని చేసి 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 యాస్ట్ వస్తుంది నాకైతే.
మరి ఆడపిల్ల అన్నప్పుడు పని చేయాలి కదా.
ఇంత కూడా ఎవ్వరు హెల్ప్ కూడా చేయరు కనీసము.
అయ్యో నన్ను చేయమంటావా హెల్ప్?
ఏం అవసరం లేదు.
మెయిన్ మెయిన్ ఉన్నప్పుడు నేను చేస్తా కదా.
ఏం చేస్తావు ఇప్పుడు? ఒకసారి చేసి ఇక చేసినా చేసినా అని చెప్పనీక.
సరే ఏం చేస్తున్నావు ఇప్పుడు, ఏం వండుతున్నావు?
ఆల్రెడీ పప్పు ఉన్నది, చిక్కుడుకాయ వండుతున్నా.
చిక్కుడుకాయ ఫ్రైయా?
ఇక ఫ్రై టైప్ రెండు టమాటాలు అయితే వేసినా కానీ మళ్ళీ అది నైటు మళ్ళీ చపాతి రొట్టెలకు కావాలి కదా,
అవును.
కొద్దిగా కర్రీ లాగా అన్నట్టు ఉంటే అద్దుకోవడానికి ఉంటుంది ఆ జొన్న రొట్టెలకు. కానీ టమాటా వేస్తున్నా.
ఇడేడి మనోడేడి?
వాడేమో బయటికి పోయాడు.
కస్టమర్ దగ్గర పోతా అన్నాడు, పోయిండా?
ఏ మరి అదే ఇక కస్టమర్ దగ్గరికే పోయండి. హాయ్ అండి అందరికీ, ఎట్లున్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇదిగోండి మా ఆయన నాకు తెలియకుండానే అట్లా కెమెరా పెట్టేసిండు చూడండి. చెప్పాడు చెయ్యడు, ఒక్కొక్కసారి అట్లా చేసేస్తాడు.
మరి కెమెరా ఆన్ చేస్తేనే కదా కూల్ అయినావు.
కెమెరా లేకపోతే ఇప్పుడు ఇంకెంత గరం అవుతుండేనో.
అంటే మీ ముందు మళ్ళీ నేను సౌండ్ చెయ్య కదా అని చెప్పానని బ్లాక్మెయిల్ చేయనీకి మళ్ళీ కెమెరా ఆన్ చేసేసిండు చూడండి.
అట్లా అట్లా
అది చూడండి, అగో పని ఎట్లున్నదో చూడండి. ఇంతసేపు బట్టలు, ఇదంతా ఇల్లు క్లీనింగు, ఆ బాసన్లు, ఇప్పుడు వంట కాగానే మళ్ళీ ఇప్పుడు అక్కడ పోవాలి. మళ్ళీ కొద్దిసేపు కాగానే మళ్ళీ ఇప్పుడు ఒక 1 అవర్ అట్లా పోగానే నైట్ చపాతీ కానీ ఏదన్నా మా పప్పీస్కి, ఇగో మా పప్పీస్కి వంట, మా వంట, ఆల్రెడీ పొద్దున టిఫిన్స్, మళ్ళీ సాయంత్రం రొట్టె కానీ ఏదైనా ఎన్ని బాగా నాకైతే యాస్ట్ వస్తుంది. 2 రోజులు కానీ 4 రోజులు కానీ రెస్ట్ తీసుకుంటూ వచ్చి.
అదే ఈరోజు రెస్ట్ తీసుకో, నేనే చేస్తాను 2 రోజులు.
ఎందుకు వాళ్ళు ఏమన్నా అనుకుంటారని చెప్తున్నావా?
వాళ్ళు ఏమనుకున్నా ఏం లేదు. ఆల్మోస్ట్ నా వీడియోస్ ఉన్నాయి అండి, అండి గిండి వద్దు కానీ ఆల్మోస్ట్ మా యూట్యూబ్లో నా వీడియోస్ ఉన్నాయి చూడండి అందరూ.
ఏం లేదు, అక్కడ వరకే.
అన్నీ chicken biryani, mutton curry, chicken curry.
ఆ వంట ఒక్కటి చేస్తే అయిపోతుందా? వంట చేసి తర్వాత ఇవన్నీ పడ్డ గిన్నెలు గిలాసాలు అవన్నీ తోమనికి నేనే మళ్ళా
సరే సరే బాధపడకు. ఈ ఆడపిల్ల అన్నప్పుడు అన్నీ చేయాలి. అట్లా అని మేము కూడా చేస్తున్నాం అప్పుడప్పుడు.
చేస్తున్నాం కదా, అందుకే చేసి పెడుతున్నాం కదా.
చేయాలి. మీరు తింటేనే కదా మేము 10 కాళ్ళలో చల్లగా ఉంటాం.
మేము తింటానా?
మేము చేస్తే, మీరు చేస్తే.
మేము చేస్తేనే కదా.
అందరికీ, అందరు ఆడవాళ్ళు ప్రతి ఒక్క ఇంట్లో భర్తకు సేవ చేసుకుంటున్నాయి అండి. మేము మంచిగా ఉంటాం, బయట పోయి పని చేసుకొని వస్తాం, ఆమె మంచిగా ఉండాలి. అట్లా జర అప్పుడప్పుడు కోపం పడుతుంది, జర ఇలా
మీ ఇంట్లో మీ హస్బెండ్స్ కూడా ఇట్లనే ఉంటారా? మీ ఇంట్లో మీ హస్బెండ్స్ కూడా ఇట్లనే ఉంటారా? ఇట్లే చేస్తారా?
ఏమని చెప్పమంటే చెప్పదు, ఆమె చేస్తా అంటది. ఓకే డన్, మనకెందుకు బాధ,
మెయిన్ మెయిన్ వంటలు ఏదైనా పెద్ద వంట అట్లాంటివి ఏమైనా ఉన్నాయి అని అన్నప్పుడు ఆయన్నే చేస్తాడు.
అన్నీ ఆమెనే చేస్తుంది.
ఏం లేదు, అవి పెద్ద ఏదన్నా ఉన్నప్పుడు ఆయన్నే చేస్తాడు. కొంచెము బగారా కానీ బిర్యానీలు ఏమంటే అప్పుడు నాకు చూపించాడు కదా, మసాలాలు మంచిగా దంచి వేసేస్తాడు. ఇక అప్పుడు నేను బిజీలు ఉంటా కదా, నా వర్క్ బిజీలో, అప్పుడు నాకు చూపించాడు, డైరెక్ట్ వేస్తాడు.
లైట్ మసాలా లైట్ మసాలా అంటే అప్పుడప్పుడు ఘాటు కూడా తగలాలి కదా చిన్న.
అదొకటి ఉంటుంది ఆయన దగ్గర. ఏ చేయడం అంతా బాగా చేస్తాడు,
మొన్న కేఎఫ్సి చేసినామండి, వీడియో పెట్టినాం చూడండి, సూపర్ ఉంటుంది. కాకపోతే నేను మాట్లాడా అన్నీ మా ఆమెనే మాట్లాడుతుంది.
వంటలు బాగా చేస్తాడు.
నాకు నాలుకే లేదండి, నాకు నాలుకే లేదండి, నాకు నాలుకే లేదండి.
కరెక్టే.
రండి, మా కుక్క పిల్లలు ఏం చేస్తున్నారు చూద్దాం.
వాళ్ళకు కూడా చూపి మంచిగా వాళ్ళది బెటర్ లైఫ్. ఇప్పుడు మళ్ళీ మధ్యాహ్నం పెట్టే టైం అవుతుంది.
పండుకుంటాయి కూడా, పండుకుంటాయి కూడా. హాయ్ చెప్పురా అందరికి, హాయ్ చెప్పు. నువ్వు చెప్పు. ఇలా చూడండి ఎట్లా పన్నాయో కుక్క పిల్లలు. కెమెరా పెట్టినా అని అట్లా చూస్తున్నాయి. మళ్ళీ ఇంట్లో ఒక బెడ్రూమ్లో ఉంటుంది ఒకటి, అది కూడా అక్కడ ఉంది చూడండి, బ్లాక్ ఒక తోకుతుంది. ఇది కానట్టు ఇంకొక ఆమె సగం మా ఇంట్లో ఒక రూమే ఆక్రమించేసింది ఈమె. ఈమె ఎటువా? ఇదిగోండి లూస్ పాప అట్లా చెప్పిన.
ఎవరి దాంట్లోకి రాదు, ఎవరి దాంట్లో పోదు. ఆ మేడము మా లూసీ మేడం, ఆమె ఒక డిఫరెంట్ ఆమె మా లూసీ. ఎవరు ఆమె రూమ్లోకి పోవద్దు, ఆమె కూడా ఎవరి రూమ్లోకి పోదు. ఎవరు ఆమె రూమ్లోకి పోవద్దు, ఆమె కూడా ఎవరి రూమ్లోకి పోదు. ఏదున్నా హాల్లోనే అందరు కలిసేది. అది మంచిగా ఉన్నది కదా వాళ్ళది భాష.
చలో ఇంకెంతసేపు పడుతుంది అన్నం ఇట్లా తినడానికి?
అయిపోయింది అన్నం అయిపోయింది. ఒకటి కర్రీ కావాలి లోపల, అది పప్పు తీసుకో, అది లోపల ఫ్రిడ్జ్లో ఉంది చూడు, ఓవెన్లో పెడదాం. చూపి, అది ఫ్రిడ్జ్లో పప్పు ఉంది కదా, తీసుకురా, గరం చేద్దాం. మేము అట్లా ఏం లేదు, మేము ఇంట్లో
నిన్న నైటే చేసిందండి, కొంచెం మిగిలింది కానీ బీరకాయ పప్పు సూపర్ ఉంటుంది. బీరకాయ పెసరపప్పు, బీరకాయ పెసరపప్పు నైట్ తిన్నాం, చాలా బాగుండే.
ప్లాస్టిక్ అంటే మళ్ళీ మీరు ఏదో అంటారు, కాకపోతే ఓవెన్లో ఓన్లీ ప్లాస్టిక్ గ్లాస్ ఐటమే కదా పెట్టేది. ఇప్పటివరకు అయితే మాత్రం, ఇప్పటివరకు దగ్గర దగ్గర కొన్ని ఇయర్స్ అయ్యింది మేమైతే తెచ్చి, మాకు ఇప్పటివరకు అయితే ఏ హెల్త్ ఇష్యూస్ అయితే రాలేవు, నడిపిస్తున్నాం అట్లా. కొందరు లాస్ట్ టైం ఏమన్నారు, ఇట్లా సిల్వర్ది దాంట్లో పెడితేనంట మంచిది కాదు హెల్త్కి అని చెప్పి కమెంట్లో చెప్పారు. అది అదేదో పెట్టిండు ఆయన, క్యాన్సర్కి దారి అది వస్తుంది అన్నట్టుగా చెప్పిండు. ఏమో మరి మా చిన్నప్పటి నుండి
ఇప్పుడు మామూలుగా పులుపు కానీ వాటర్ కానీ పోసి పెట్టొద్దు అంటారు కదా, అంత అంత
మా అంటారు. అంటే పులుపు అనేది తింటుంది నైట్ అంతా. ఏదైనా కూర వండి పులుసు, ఇప్పుడు చేపల పులుసు అట్లాంటి ఏదన్నా ఉంటే ఎంబటినే తీసేస్తారు సిల్వర్ దాంట్లో నుండి. ఎందుకంటే అది పులుపు అనేది సిల్వర్ అంతా తినేస్తుంది, మళ్ళీ ఎందుకు అని బగోనే అది ఖరాబ్ అవుతుంది అనే అది ఐటమ్ అనేదే తెలుసు నాకు అది.
మళ్ళా
కాకపోతే ఈ సిల్వర్లు వండొద్దు చెయ్యొద్దు అని అంటే మరి నా చిన్నప్పటి నుండి మా మమ్మీ వాళ్ళు అయితే మాత్రము ఇట్లనే వండేది.
ఇప్పుడు కుక్కర్ కూడా అదే కదా, అల్యూమినియమే.
కుక్కర్ కూడా అదే. ఇప్పటివరకు మరి మొన్న అయితే ఒకరు కమెంట్లో పెట్టిర్రు, మరి ఏమంటాం సరే ఓకే అని అన్నాం. ఏం లేదండి, అందరు మా వీడియోస్ చూస్తున్నారు కానీ మళ్ళీ సబ్స్క్రైబ్ అయితే ఎవ్వరు చేసుకుంటలేరు. అందరు వీడియోస్ అయితే చూస్తున్నారు, కాకపోతే ఓన్లీ షార్ట్సే చూస్తున్నారు. కొంచెం ఫుల్ వీడియో కూడా చూడండి. డైలీ బ్లాగ్ కూడా ఇట్లా చేయమంటే కనుక రోజు మా రొటీన్ లైఫ్ ఏముంటుంది ఏంటిది అనేది కూడా చేయమంటే చేస్తాం, చూపిస్తాము. మీరు కూడా మాకు చూసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కూడా ఎంకరేజ్ చేయండి, ఓకేనా? చాలా రోజుల నుండి అయితే మాకు సబ్స్క్రైబర్స్ అయితే రావట్లేదు, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మరీ లైక్ చేయండి, ఓకే? మీ వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోరా ప్లీజ్, ఓకేనా? బాయ్. నాకు ఇప్పటిదాకా మీ ముందు ఏమని చెప్పిండు, ఆ చెప్పు ఏదన్నా ఉంటే నేను చేస్తా, నేను చెయ్యనా చూపియనా అది ఇది అని చెప్పాను అన్నాడు. ఒక్కసారి చూడండి ఏం చేస్తున్నాడో. ఇది ఈయన చేసేది.
నాకు తీస్తున్నావు వీడియో.
నువ్వేమని చెప్పినావు మరి వాళ్ళకు కూడా తెలియాలి.
నువ్వే అంటే కదా వద్దని, వద్దంటే నేనేం చేయాలి?
అయితే ఇక అక్కడ కెమెరా పెట్టేసి వచ్చి నువ్వు మంచిగా ఇక్కడ కూర్చొని టీవీ చూస్తున్నావు.
వచ్చిన టీవీ పెట్టుకొని కూర్చున్నా. మరి ఏం చేయాలి మరి?
అంత రెడీ అయిపోయినాక ఇక్కడ తెచ్చి పెడితే ఇక కూర్చొని తిందాం, ఇక అయిపోయింది ఇక.
మరి ఆడవాళ్ళు చేసేదే మనం తింటాం గంతే. ఒకవేళ ఏం పెట్టకపోతే ఎండుతాం, వేరేదేం లేదు.
ఇదిగోండి, ఇంకా సిస్టమ్ ముందు పెట్టుకోలేడు, ఇంకా ఆల్బమ్ డిజైనింగ్ చేస్తాడు కదా మా ఆయన. ఇంకా ఇప్పుడు తిన్నాక ఇప్పుడు అదొకటి పెట్టుకుంటాడు. ఇక అది పెట్టుకున్నాడు అని అంటే కథం, ఎవరి దగ్గర నుండి అసలు లేవాడు, ఏం లేదు. వీడియోలు చేయాలంటే కూడా నేనే బతిలాడుకోవాలి ఇక. బాబా ఏం ఉబ్బరం అవుతుంది కదా, మళ్ళీ వాన మోగులైంది. మాకు ఇంకొకటి ఏం తెలుసా అండి, అందరూ మీ ఇంటిది మీరు మీ ఇల్లు అనేది ఫుల్ బ్లాగ్ చేయండి, చూపియండి ఒకసారి మీ ఇల్లు అని అన్నారు కదా. మేము అంత రిచ్ ఏం కాదు, మేము నార్మల్గానే, మాదేం పెద్ద బిల్డింగ్ ఏం కాదు, ఉన్నంత వరకు అయితే ఉన్నాము.
దేవుడు ఇచ్చిన కాడికి ఉన్నది.